Hi friends, welcome to my channel Varahi P P R world మీకు స్వాగతం అండి. ఈరోజు నేను ఈ వీడియోలో అసలు మనం కరివేపాకు తింటే మనకేం లాభాలు ఉన్నాయని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అదేవిధంగా ఈ కరివేపాకు వలన మనకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి మరియు మనం ఖచ్చితంగా కరివేపాకుని తీసుకోవాలి అనే విషయాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఇంత చిన్న కరివేపాకు మనం తినే అన్నంలో కానీ లేదా మనం చేసుకున్న కర్రీలో కానీ వస్తే అవలీలగా తీసి పక్కన పడేస్తాము. కానీ ఇంత చిన్న కరివేపాకు వల్ల కూడా మనకి ఎన్ని లాభాలు ఉన్నాయి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నానండి. కరివేపాకుని మనం ఏదో రుచి కోసమో లేదా వాసన కోసమో మాత్రమే వాడకూడదండి. ఖచ్చితంగా కరివేపాకు వలన మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. కరివేపాకుని మనం తినడం ద్వారా జీర్ణ వ్యవస్థ అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఇండైజెస్టివ్ సిస్టంతో ఎవరైనా బాధపడుతున్న వారికి చక్కటి మంత్రం లాగా కరివేపాకు పనిచేస్తుంది. మన జుట్టుకి కూడా కరివేపాకు చాలా మంచిదండి. జుట్టు రాలిపోకుండా ఉంటుంది. కరివేపాకుతో నూనె చేసుకుని జుట్టుకి పెట్టుకోవడం వలన జుట్టు బాగా పెరుగుతుంది. మనకు కరివేపాకులో విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వలన మన కంటికి చాలా అంటే చాలా మంచిదండి కరివేపాకు. కరివేపాకు నీటిని లేదా కరివేపాకుతో చేసుకున్న టీని చేసుకుని తాగినా కూడా షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వారికి షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లోకి వస్తాయండి. చర్మానికి కూడా కరివేపాకు చాలా అంటే చాలా మంచిదండి. అదేవిధంగా కరివేపాకుని రెగ్యులర్గా తినడం వలన వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుందండి. ఇలా ఎన్నో ప్రయోజనాలున్న కరివేపాకుని మనం ఖచ్చితంగా రోజు కర్రీస్లో వేసుకొని లేదా నేరుగా అయినా తినడం చాలా అంటే చాలా మంచిదండి. తీసి పక్కన పెట్టే ఇంత చిన్న ఆకుకే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అంటే మనం నమ్మలేకపోతాం. కానీ మన జీవితంలో కరివేపాకుకి కూడా చాలా అంటే చాలా విలువనిస్తూ మనం ఖచ్చితంగా తింటూ ఉండాలండి. తీసి పక్కన పారేయకుండా ఖచ్చితంగా తినాలి. మనం తినే అన్నంలోనూ కర్రీలోనూ నార్మల్గా కలిపేసుకొని తినేస్తే సరిపోతుంది. కానీ తీసి పక్కన పెట్టకూడదు. ఇలా పెట్టామంటే మన ఆరోగ్యాన్ని మనం పక్కన పెట్టినట్టే అర్థం. విన్నారు కదండి, ఇలా డైజెస్టివ్ సిస్టమ్కి కానీ లేదా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో రావడం కోసం కానీ లేదా మన చర్మానికి కానీ మన జుట్టుకి కానీ అదే క్యాన్సర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసం కానీ మరియు బరువు తగ్గాలనుకునే వారు బరువు తగ్గడం ఈజీగా అవ్వడం కోసం కానీ ఇలా ఎన్నో ప్రయోజనాలు ఉన్న కరివేపాకుని మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలండి. ఈ ఈజీగా కరివేపాకు మనకు మనం ఉండే చుట్టుపక్కలనే దొరుకుతూ ఉంటుందండి. సో కరివేపాకుని మనం తీసుకోవడం చాలా అంటే చాలా మంచిదండి. సో ఖచ్చితంగా మీరు కరివేపాకుని తింటారని నేను అనుకుంటున్నాను. కనీసం మీకోసం కాకపోయినా నేను చెప్పినందుకు నా కోసమైనా కరివేపాకుని తింటూ మీ ఆరోగ్యాన్ని చాలా బాగా ఉంచుకోండి. నేను ఇచ్చిన ఈ చిన్ని కరివేపాకు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you so much.